హలో అందరికీ, welcome back to our channel. నేను ఈరోజు ఎక్కడున్నా తెలుసా? మీకు అందరికీ తెలుసు కదా, 5 star Lakshmi వాళ్ళ దాంట్లో అయితే నేను షార్ట్ ఫిల్మ్లో ఛాన్స్ వచ్చింది. అయితే అక్కడైతే షూట్ కోసం అయితే వెళ్ళిన. మార్నింగ్ అయితే నేను 7కి అయితే వెళ్తే అక్కడ వాళ్ళ ఊరికి వెళ్ళేసరికి అయితే 9 అయింది. అక్కడ నుంచి ఎవరు లక్ష్మి వాళ్ళ ఆయన, నేను అలా స్కూటీ మీద అయితే వచ్చినాం. మంచిగా రిసీవ్ చేసుకున్నారు. నాకైతే బాగా అనిపించింది. వాళ్ళ రిసీవ్నెస్ అయితే చాలా అంటే చాలా బాగా అనిపించింది. ఇంకా నేను మార్నింగ్ ఏం తినరాలేదు కాబట్టి నా కోసం టిఫిన్ కూడా తీసుకొని వచ్చారు. ఇంకా అక్కడ నుంచి అయితే నేనైతే డ్రెస్సులు వెళ్ళిన తర్వాత డ్రెస్ చేంజ్ చేసుకొని ఇంకా షూటింగ్ అయితే మొదలు పెట్టేసారు. ఇంకా షూటింగ్ సగం అయ్యేసరికి అయితే ఫుల్ వర్షం కొట్టింది. ఆ వర్షం గ్యాప్లో అయితే తినేసినాం. తినేసి మళ్ళీ అయితే షూట్ అయితే స్టార్ట్ చేసారు. ఇంకా నేను ఫస్ట్ టైం కాబట్టి కొంచెం ఒక టేకు రెండు టేకులు తీసుకున్నా కానీ ఏం కాదు, నిమ్మలంగా అదే వస్తుంది, టెన్షన్ పడకుండా అనుకుంటా మంచిగా చెప్పారు. నాకైతే బాగా అనిపించింది, నాకైతే మస్తు అనిపించింది. సూపర్ అంటే సూపర్ అసలు. ఇంకా తర్వాత నా రోల్ కూడా అయిపోయింది. అంటే ఇక నేను ఫస్ట్ టైం కాబట్టి కొంచెం నవ్వడం అట్లాంటివి చేసినాం. అట్లయినా కానీ వాళ్ళు ఏమనకుండా మంచిగా రిసీవ్ చేసుకున్నారు. నాకైతే చాలా బాగా అనిపించింది. ఇంకా లాస్ట్లో అయితే మేము ఆడియో అయితే ప్లే చేస్తా చూడండి. మీలో ఎంతమంది 5 star Lakshmi వాళ్ళకి ఫాలో ఉన్నారో, వాళ్ళ వీడియో చూస్తారో నాకైతే కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా వీళ్ళ విలేజ్ అయితే మాత్రం సూపర్ ఉంది. ఇంకా దూరం నుంచి అయితే అక్కడ ఒక టెంపుల్ ఉండే, కొండపైన టెంపుల్ మరి బట్టి ఓన్లీ విగ్రహం నాకు తెలియదు, నేనైతే వీడియో తీసిన. ఇంకా తర్వాత వీళ్ళైతే వీళ్ళ నా షూట్ అయితే అయిపోయింది. ఇంకా వీళ్ళ షూట్ అయితే నడుస్తుంది. ఇంకా వాళ్ళంటే రెండు కెమెరాలు పెట్టి అయితే చేస్తున్నారు. ఇక్కడ లాస్ట్ సీన్ అయితే చెప్తా ఉంటే నాకైతే ఫుల్ నవ్వు వస్తుంది. లాస్ట్కి మాకు కొట్లాట ఉండి కొంచెం మాటలు మాట్లాడి ఉండి నాకైతే ఘోరంగా నవ్వచ్చుడు. మీరే వినండి. అలాగే ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
యాక్షన్.
ఓర్తలేరా మీరు? ఓర్తలేరు గిర్తలేరు అని అన్ని బాగా మాట్లాడుతున్నాయి మాటలు. అవునే.
మాటలు మంచిగా మాట్లాడాలి, ఎట్లా దొరికితే అట్లనే మాట్లాడు. ఏ నువ్వేంద్రా, ఏంద్రా నువ్వు? అరే అరే ఏంద్రా?
ఏ పటేలా లేవు.
ఏంద్రా నువ్వు? ఏంది?
ఏ అంత ఫీల్ అయింది, అంత ఫీల్ అయింది. గిట్లే ఉంటా మీరు?
వాళ్ళు నవ్వుతారా?
గిట్లే ఉంటుందా మీరు? నిలబడదా?
లడ్డు బ్యాటరీ.
ఇక వీళ్ళు కొట్టడం అంటే నవ్వుతారు, వీళ్ళేమో నవ్వుతారు, వీళ్ళేమో కొట్టుకుంటారు.
నవ్వుతారా?
ఈ పటేలేమో కూర్చున్నాడు. ఇక మరి ఏం జరుగుతుందో మరి పటేల్ సోయి లేదు, కూర్చొని ఉన్నాడు.
నువ్వు కొద్దిగా వాళ్ళు కొడతారంటే నువ్వు లేవాలి.
లేవా నువ్వు లేచి లేచి అగు ఊరే కాంగరా గిట్ల తప్పుడే చదువుతాగా, ఏం జరుగుతుంది మరి?
ఏ తిరుగుతాడు.
మళ్ళీ ఒకసారి.
చెప్తలేగా.
మొత్తానికైతే షూట్ అయితే మంచిగా సక్సెస్ఫుల్ అయితే అయింది. ఇంకా ఈ వీడియోని అయితే 5 star A to Z channel అయితే వస్తుంది, తప్పకుండా చూడండి, కామెంట్ చేయండి ఎలా ఉందో. ఇది వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్.